Hi friends, welcome to UFJ channel. Friends, మనకి ఛానల్లో డిఫెన్స్ అండ్ పారామిలిటరీ సెంట్రల్ సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్స్ అయితే డైలీ ఇవ్వడం జరుగుతుంది. డైలీ ఫాలో అవ్వండి, మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. ఈ వీడియోలో మనం ప్రతిదీ కూడా డిస్కస్ చేద్దాం. అండ్ ఈ వీక్ లో చాలా మంది కూడా రిపీటెడ్ గా అడిగినటువంటి డౌట్స్ కానీ అప్డేట్స్ గురించి ప్రతిదీ అయితే చెప్తూ ఉంటాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, చాలా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. Let's begin our episode. And main గా వచ్చేసి మనకి ఇప్పుడు చాలా మంది కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత ఖచ్చితంగా అప్లికేషన్ చేసిన మీ ఫ్రెండ్స్ కి అయితే పాస్ చేయండి. ఏంటి అని అంటే RRB ALP ఏదైతే అప్లికేషన్ చేశారు కదా మీరు, ఇది జనవరి 20 నుండి 19th Feb వరకు అప్లికేషన్ చేశారు కదా. అప్లికేషన్ చేసిన ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, మీరు కనుక అప్లికేషన్ చేసినప్పుడు ఏదైనా కనుక మిస్టేక్ అయిపోయి ఉంటే ఖచ్చితంగా ఇప్పుడు ఎడిట్ చేసుకునే ఆప్షన్ అవుతుంది. సో అమౌంట్ పే చేసుకుని 250 అలా మీరైతే ఎడిట్ అయితే చేసుకోవచ్చు. ఫోటో కానీ, సిగ్నేచర్ కానీ, నేమ్ కానీ, క్వాలిఫికేషన్స్ కానీ, ఇంకా ఇలా చాలా అయితే ఉంటాయి కదా. ఇవన్నీ కూడా మనకి ఎడిట్ చేసుకోవడానికి ఈ మంత్ 20 నుండి 29th వరకు డేట్ అయితే, 29th వరకు డేట్ అయితే ఇవ్వడం జరిగింది. 20 to 29th వరకు అనమాట. 20 నుండి 29th date, మళ్ళీ పర్టికులర్ గా గుర్తు చెప్పాను నేను, ఓకేనా? సో కాబట్టి మీరు ఈ డేట్ మిడిల్లో మీరు ఏంటంటే ఏదైనా ఎడిట్ చేసుకోవాలనుకుంటే ALPకి ఎడిట్ చేసుకోండి. చాలా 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 ఇంపార్టెంట్ అనేటువంటి పాయింట్ ఇది, ఎందుకంటే తర్వాత మళ్ళీ మనం బాధపడతాం, ఓకేనా? అది క్లియర్ గా చెప్తున్నాను. అదే విధంగా RRBలో టెక్నీషియన్ సంబంధించిన దానికి గ్రేడ్ 1 సిగ్నల్, గ్రేడ్ 3 సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఏదైతే ఉంది కదా, ఏదైతే మనకి 9000 అబోవ్ వచ్చినటువంటి పోస్టుల ఆధారంగా మనం ఎవరైతే దీనికి ఎలిజిబుల్ ఉన్న క్యాండిడేట్స్ ఉంటారో ఖచ్చితంగా మీరు ఇది ఇప్పటి నుంచి అయితే ప్రిపేర్ అవ్వాల్సింది. ఇది చాలా మంచి జాబ్స్ ఇవన్నీ కూడా. సో మనకి ఏదైతే సిగ్నల్స్ కానీ టెలికమ్యూనికేషన్ సంబంధించినటువంటి వాటికి ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు, ఇంటర్మీడియట్ ఎంపీసీ చేసిన వాళ్ళు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. రిమైనింగ్ కేటగిరీ పోస్టులు ఏదైతే ఉంటాయో వాటికి 10th plus ITI చేసినా కానీ, డిప్లొమా చేసినా కానీ, BE BTech చేసినా కానీ వీళ్ళైతే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు అన్నట్టు. దీనికి సంబంధించిన అప్లికేషన్ అనేది 9th March నుండి 8th April వరకు అయితే ఉండడం జరిగింది అనమాట. కాబట్టి మీరు ఖచ్చితంగా దీనికైతే అప్లికేషన్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే మనకి రైల్వేలో ALP అనేది 5000 పోస్టులు వచ్చింది. ఏ టెక్నీషియన్ కూడా ఎలిజిబుల్ ఉంటే టెక్నీషియన్ కూడా చేసుకోండి. ఇందులో 2-3 కేటగిరీస్ ఎన్ని ఉంటే అన్ని పెట్టుకోవచ్చు, ఓకేనా? అన్నింటికి అప్లై చేసుకోవచ్చు. దేనికి ఎలిజిబుల్ అయితే అది సిగ్నల్ 1కి అప్లై ఎలిజిబుల్ ఉంటే, సిగ్నల్ 3 కూడా ఎలిజిబుల్ ఉంటే రెండు కూడా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ తర్వాత మనకి RPF ఉంది నెక్స్ట్ మంత్, చాలా మంచిది. తర్వాతకి గ్రూప్ డి ఉంది, తర్వాతకి NTPC ఉంది. ఇవన్నీ కూడా అప్లికేషన్ చేసుకుని ప్రిపేర్ అవుతుంటాయి. కంటిన్యూస్ గా ఎగ్జామినేషన్ ఉంటాయి. మొత్తం ఇయర్ రైల్వే సంబంధించినటువంటి బెస్ట్ అన్నట్టు, ఓకేనా? అదే విధంగా మనకి ఆఫ్లైన్ కోచింగ్ కూడా రైల్వే సంబంధించినటువంటిది రన్ అవుతుంది కాబట్టి సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఉంటే మన నల్గొండ జిల్లాలో, ఓకేనా, వీటి కాలనీలో మన యొక్క UFJ coaching centre అయితే ఉండడం జరిగింది. రైల్వే సంబంధించినటువంటి స్పెషల్ బ్యాచెస్ ALP కానీ, టెక్నీషియన్ కానీ, తర్వాతకి గ్రూప్ డికి కానీ, RPF కి కానీ, వీటన్నిటికి సంబంధించినటువంటి రైల్వే బ్యాచెస్ అండ్ SSC సంబంధించినటువంటి బ్యాచెస్, CHSL, CGL, తర్వాతకి SSC GD, తర్వాతకి ఏదైతే MTS కానీ వీటన్నిటికి సంబంధించినటువంటి బ్యాచెస్ అయితే ఆల్రెడీ మనకి ఈ మంత్ 25th నుంచి స్టార్ట్ అవుతుంది. కాబట్టి మనం ఎక్కువగా ఎఫర్ట్స్ పెడితే ఖచ్చితంగా గెటిన్ కావడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇన్స్టిట్యూట్ లో వచ్చేసి ఏంటంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు క్లాసెస్ ఉంటాయి అండ్ మీకైతే డైలీ ఎగ్జామినేషన్స్ ఉంటాయి, స్టడీ అవర్స్ ఉంటాయి. ఓకేనా? ఇన్స్టిట్యూట్ లో హాస్టల్ ఫెసిలిటీస్ అనేది పక్కన సరౌండింగ్ లో హాస్టల్స్ చాలా ఉంటాయి. మీరు అక్కడ ఉండడానికి వీలుగా ఉంటుంది. గర్ల్స్ అయినా బాయ్స్ అయినా ఎవరైనా మీరు సరౌండింగ్ లో హాస్టల్స్ అయితే చూసుకోవచ్చు. మీరు చాలా ఏంటంటే ఎడ్యుకేషన్ పర్పస్ లో మాత్రం మనం ఎక్కడ కూడా తగ్గించేది లేదు, అది ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా. ఇంకో విషయం ఏంటంటే మీరు ఎంత దూరం ఉన్నాం కదా, మనం లాంగ్ ఉన్నాం కదా, మేము క్లాసెస్ డెమో క్లాసెస్ వినాలనుకుంటాం అంటారు కదా. సో డెమో క్లాసెస్ ఏం లేదు, మనకు ఆన్లైన్ ఎవరైతే ఫ్యాకల్టీ చెప్తుంటారో వాళ్ళే ఆఫ్లైన్ లో చెప్తుంటారు. అర్థమెటిక్ రీజనింగ్ ఎవరైతే ఆన్లైన్ లో చెప్పినటువంటి వెంకట్ సార్ ఉన్నారు, వాళ్ళే ఆఫ్లైన్ లో చెప్తుంటారు. General knowledge, GK and current affairs Subhan sir ఉన్నారు, వాళ్ళే ఆఫ్లైన్ లో చెప్తుంటారు. సో కాబట్టి మీరు ఒకసారి గమనించండి, ఆన్లైన్ ఫ్యాకల్టీని ఆఫ్లైన్ లో ఉన్నారు కాబట్టి మీరైతే డెమో క్లాసెస్ అయితే వినొచ్చు. ఓకేనా? అది ఇది యూట్యూబ్లో అప్లోడ్ పెడుతున్నాము, యాప్లో కూడా ఉన్నాయి కాబట్టి మీరు అక్కడి నుంచి అయితే చూసుకోవచ్చు అన్నట్టు. క్లియర్ కట్ గా ఉంది కదా, ఇక్కడైతే ఏం లేదు. ఆన్లైన్ లో డెమో క్లాసెస్ ఉంటారు, వాళ్ళు ఎలా చెప్తారు ఏంటని చూసుకుంటారు, వాళ్ళే వస్తారు ఆఫ్లైన్ లో, same as it is. So ఏదైతే ఆఫ్లైన్ కోచింగ్ కానీ ఆన్లైన్ కోచింగ్ గురించి కానీ ఏమైనా డౌట్స్ ఉంటే 7674924416 నెంబర్కి కాల్ చేసి ప్రతి ఒక్క డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. ఇది అకాడమీ కాదు, అన్నీ ఒకే దగ్గరే ఉండడానికి, ఇది ఒక ఇన్స్టిట్యూట్ అన్నట్టు. మేము రిటర్న్ ఎగ్జామినేషన్ కి మేమైతే కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది, అది గమనించాలి, ప్రతి ఒక్కరు నోట్ చేసుకోండి. ఎవరైతే ఇండియన్ ఆర్మీ అగ్నివీర్ సంబంధించిన దానికి అప్లికేషన్ చేశారో, జీడీ టెక్నికల్ క్లర్క్, నర్సింగ్, ఇలా ప్రతి ఒక్కరు ఎవరైనా కానీ, సో అప్లికేషన్ అనేది మనకి ఏంటంటే 13th ఫెబ్కి స్టార్ట్ అయిపోయింది మనకి. సో ఈ యొక్క 22 మార్చ్ వరకు అయితే మనకైతే కంటిన్యూ అయితే అవుతుంది అన్నట్టు. సో దీని యొక్క ఎగ్జామినేషన్ వచ్చేసి ఏప్రిల్ 22కి అయితే ఉండడం జరుగుతుంది. 22 అంటే అదే రోజు ఉండదు, 22 నుండి మే 20 వరకు, అలా మనకి 1 మంత్ వరకు అయితే మనకి డైలీ షిఫ్ట్ వైజ్ వారిగా ఒక్కొక్కరికి ఒక్కొక్క రోజులో కండక్ట్ చేస్తుంటారు. లాస్ట్ టైం రాసిన వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది. అయితే వీళ్ళకి సంబంధించినటువంటి అడ్మిట్ కార్డ్స్ ఎప్పుడు వస్తాయని కూడా డౌట్ ఉంది. ఏప్రిల్ 1 నుంచి 5th date మధ్యలో వచ్చే ఛాన్స్ అయితే ఉండడం జరిగింది. కాబట్టి ఎవరైనా అప్లికేషన్ చేసిన వాళ్ళు అలర్ట్ గా ఉండి ఇక్కడ నుంచి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. దీనికి ఏంటంటే మనకి UFJ లో 1 month course, 90 days, 40 days course ఉంటుంది అన్నట్టు. సో దీనికి సంబంధించినటువంటి కోర్స్ అయితే తీసుకోండి, ఇది మీకు బెటర్ సూటబుల్ అవుతుంది. ఇప్పుడు మీరు ఆఫ్లైన్ లో కంటే కూడా ఈ ఆన్లైన్ లోనే ఫాస్ట్ గా సిలబస్ కంప్లీట్ చేసుకోవచ్చు షార్ట్ టైమ్ లోనే. ఎందుకంటే మనకు ఆల్రెడీ క్లాసెస్ అని అక్కడే రెడీగా చెప్పి పెడతాము, మీరు ఎప్పుడు వీలుంటే అప్పుడు వినొచ్చు. ఇంకా వాటితో పాటుగా టెస్ట్ సిరీస్ రాసుకోవచ్చు, ప్రీవియస్ పేపర్స్ కూడా చూసుకోవచ్చు. కానీ ఇది మీకు బెటర్ గా ఉంటుంది అన్నట్టు. ఓకేనా? మీకు అనుకూలంగా ఉంటుంది, సిలబస్ ఫాస్ట్ గా కంప్లీట్ చేసుకోవచ్చు, మళ్ళీ రివిజన్ చేసుకోవచ్చు, అర్థం కాకపోతే మళ్ళీ చూడొచ్చు. సరేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఎన్డీఏ సంబంధించిన దానికి ఎవరైతే మీరు అప్లికేషన్ చేసుకున్నారో, చేసుకున్న వాళ్ళకి ఏదైతే డిసెంబర్ 20 నుండి జనవరి 9th వరకు అప్లికేషన్ చేసుకున్నారు కదా ఎన్డీఏకి. సో చేసుకున్న వారికి వచ్చేసి ఏంటంటే ఏప్రిల్ 21 మనకి ఏదైతే ఎగ్జామినేషన్ అయితే ఉండడం జరిగింది. సో ఏదైతే ఏప్రిల్ 21కి ఎగ్జామ్ ఉన్నటువంటి దానికి ఎవరైతే ఇంక ఇప్పటి నుంచి స్టడీ కోసం ఇంకా స్టార్ట్ చేయలేదో ఖచ్చితంగా స్టార్ట్ చేయాల్సిందే మీరు ఇంకా.
ఇండియా అనేది మనకి లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అయితే చేయాలి. ఈ షార్ట్ టర్మ్ లో అవుతుందని చెప్పలేం, బట్ ఇప్పుడు చదివింది కాస్త మనకి నెక్స్ట్ టైం అయినా యూజ్ అవుతుంది అని చెప్పేసి. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ కంటిన్యూ చేసిన వాళ్ళు మొన్నటి వరకు అప్లికేషన్ చేసుకున్నారు కదా, మనకి ఇప్పుడు ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్స్ కంప్లీట్ అయిపోయాయి ఫుల్ టోటల్ గా. సో మనం ఇంకేంది దీనిపైన ఫోకస్ చేయండి ఖచ్చితంగా, ఓకేనా. మీకు ఇదే సిలబస్ ఏంటంటే వెబ్సైట్ కి దానికి కూడా యూజ్ అవుతుంది. చాలా మంది కూడా రిపీటెడ్ గా అడిగినటువంటి డౌట్స్ ఏంటంటే ఎస్ఎస్సి జీడీ సంబంధించినటువంటి కీ పేపర్ ఎప్పుడు వస్తుందని చెప్పేసి. ఎస్ఎస్సి జీడీ కీ పేపర్ అనేది మనకి ఈ యొక్క మంత్ ఎండింగ్ వరకు అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఖచ్చితంగా మనం ఏంటంటే వాస్తవానికి దీని గురించి ఎగ్జామ్ అయిపోయిన వెంటనే మనం డిస్కస్ చేయాల్సిన అవసరం లేకుండే, బట్ మీకు వచ్చేటువంటి సోషల్ మీడియాలో ఇన్ఫర్మేషన్ బట్టి సో అది వస్తుంది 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 అని చెప్పడం ద్వారా అయితే మనమైతే అలా చెబుతూ వస్తున్నాం, గుర్తు చేస్తున్నాం. కానీ అది ఎప్పుడు వచ్చినా కానీ కీ పేపరే మనకి ఫైనల్ కాదు. వచ్చినప్పుడు నేను చెప్తుంటాను, మీరు కూడా చెక్ చేసుకుంటారు, టెలిగ్రామ్ ఫాలో అవుతుంటారు, అక్కడ కూడా చూస్తూ ఉంటారు. ఇది పెద్ద మన ఫైనల్ రిజల్ట్ కాదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ కీ పేపరే ఫైనల్ కూడా కాదు, మళ్ళీ స్కోర్ కార్డు కూడా ఉంటది కాబట్టి ఏంటంటే ఒక ఆ ఇంటెన్షన్ ఆతృత ఉంటది కాబట్టి మీరు ఒక తెలుసుకోవాలని చెప్పేసి ఉంటది. కానీ దీనిపైన డిపెండ్ అయ్యి నేను రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తానంటే కష్టం. ఇప్పుడు నువ్వు రన్నింగ్ ప్రాక్టీస్ చేయాల్సింది డైలీ ఒక పూట చెయ్యి, కీ పేపర్ వచ్చాక నీకు తెలుస్తుంది కదా ఎన్ని మార్క్స్ వచ్చాయంటే. అది కూడా అవసరం లేదు, నువ్వు ఎగ్జామినేషన్ రాసావు కదా, నువ్వు ఎన్ని మార్క్స్ అటెంప్ట్ చేసావు ఏంటని నీకు తెలుస్తుంది. ఆటోమేటిక్గా నువ్వు రన్నింగ్ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. కానీ రన్నింగ్ మాత్రం ఆపకూడదు ఎట్టి పరిస్థితులలో. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏదైతే ఎస్ఎస్సి జీడీ సంబంధించినటువంటిది మళ్ళీ ఆగస్టులో మళ్ళీ నోటిఫికేషన్ అయితే ఉండడం జరిగింది. అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది ఆగస్టులో. కాబట్టి ఇప్పటి నుంచి ప్రిపేర్ అయ్యే వాళ్ళందరికీ కూడా మన యొక్క UFJ app లో లాంగ్ టర్మ్ కోచింగ్ అయితే తీసుకోండి. అప్ టు 6 మంత్స్ వరకు తీసుకుంటే మీరు ఈజీగా గెటింగ్ అవ్వడానికి ఛాన్సెస్ అయితే ఉంటుంది అన్నట్టు. లాస్ట్ టైం ఎవరైతే ఎగ్జామినేషన్ రాసారో వాళ్ళ ఫుల్ క్లారిటీ అయితే ఉంటుంది అన్నట్టు, మనం ఏ విధంగా టీచ్ చేస్తామని చెప్పేసి. చాలా మంది కూడా అగ్నివాయు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఎగ్జామినేషన్స్ అయితే రాస్తూ వస్తున్నారు. రాసిన వెంటనే ఇది కీ పేపర్ ఎప్పుడు వస్తుంది, దీని కీ పేపర్ ఏమైతే రాదు, క్లియర్ కట్. అండ్ దీనికి కట్ ఆఫ్ ఎంత ఉంటుందని చెప్పి అడుగుతున్నారు. కట్ ఆఫ్ అనేది మనం ఇప్పుడు ఎవరం కూడా ఎక్స్పెక్ట్ చేయలేం. కానీ మీకు ఎంతకైనా ఏమైనా డౌట్ ఉంటే ఆల్రెడీ మనం రిజల్ట్ వచ్చినటువంటి మన స్టూడెంట్స్ నేను టెలిగ్రామ్ లో పెట్టాను. అప్పుడు కట్ ఆఫ్ అనేది అప్పుడు మీకు పెట్టుతూ ఉంటాను అనమాట. ఆ టెలిగ్రామ్కి వెళ్ళి మీరు ఏదో ఒకసారి చెక్ చేసుకోవచ్చు. టెలిగ్రామ్కి వెళ్ళి UFJ channel అని సెర్చ్ చేసిన వస్తుంది, ఓకేనా. లేదా లింక్ డిస్క్రిప్షన్ అయినా ఇచ్చేస్తాను లింక్, ఓకే. అక్కడ నుంచి అయినా కానీ జాయిన్ అయ్యి అక్కడ చెక్ చేసుకోండి, ఓకేనా. ప్రతి దాని గురించి అయితే మనం డీటెయిల్గా అయితే ప్రతిదీ చెప్తూ ఉంటాను. అండ్ షార్ట్ వీడియోస్ లో కూడా చెప్తుంటాను, అవి కూడా అయితే ఫాలో అవుతుండండి. అండ్ టెలిగ్రామ్ లో కూడా యాప్ లో కోర్స్ అయితే తీసుకోండి. అది must and defence and paramilitary central jobs prepare అయ్యే ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క యాప్ అనేది మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే మేము బెటర్ ఎఫర్ట్స్ పెడుతున్నాము, బెటర్ ఫ్యాకల్టీస్ పెడుతున్నప్పుడు మీ కంటెంట్ ఎక్కడ మిస్ అవుతుంది, నువ్వు నేర్చుకోవడంలోనే ఉంటుంది అంతా కూడా, ఓకేనా. So okay, thank you friends, thank for watching, all the best.